ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి లేదా దేవతకు అంకితం చేస్తాం. ఆదివారం ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి అంకితం. ఆ రోజున సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం చాలా పవిత్రం. అలా చేయడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు నిండిపోతాయి. ఆదివారం కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలు జ్యోతిష్శాస్త్రంలో సూచించారు. అవి చేయడం వల్ల ఇంకా ఆరోగ్యంగా ఉంటారు, కోరిన కోర్కెలు తీరతాయి. ఆ రోజున ఆహార పదార్థాలతో పాటు పాలు, బియ్యం, బెల్లం దానం చేయడం సూర్య భగవానుడి అనుగ్రహం మీపై ఉంటుంది. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆదివారం రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద దేశీ నెయ్యితో దీపం వెలిగిస్తే ఆర్థిక సంక్షోభాలు తొలగిపోతాయి. ఇక ఆదివారం ఎర్రచందనం తిలకం పెట్టుకున్న తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్ళండి. సూర్యుడికి ఇష్టమైన బియ్యం పరమాన్నాన్ని నైవేద్యంగా చేసి పెట్టండి. ఇలా చేయడం వల్ల పనుల్లో విజయం లభిస్తుంది. ఆనందం, శ్రేయస్సు, సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే ఆదివారం రోజున రావి చెట్టు కింద పిండితో చేసిన దీపాలను నాలుగు దిక్కుల నాలుగు దీపాలు పెట్టండి. నువ్వుల నూనెతో మాత్రమే వెలిగించాలి. అలాగే సూర్య భగవానుడికి ఇష్టమైన ఎరుపు రంగును ఆదివారం ధరిస్తే మంచిది, శుభప్రదం. ఎరుపు రంగు దుస్తులను దానం కూడా చేయొచ్చు. ఆ రోజున తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. సూర్యుడికి అర్ఘ్యం తప్పనిసరి.